నాన్న ప్రేమ ఎంత గొప్పదో మరి మనము దాన్ని ఇంతని ఎంచలేనటువంటి ప్రేమ నాన్నలో ఉంటుంది. కానీ నాన్న చెప్పుకోడు. అందుకోసము పాట రూపకంగా చెప్పడం జరుగుతుంది. మరి అందరూ ఈ వీడియోని చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటూ, నాన్నను ఎంతో ప్రేమించాలని కోరుకుంటూ మరి ఇది పాట రూపకంగా చెప్పదలిసి ఉన్నాము. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నేను అమ్మ కడుపులోన ఉన్నప్పుడు నీవు అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను అమ్మ కడుపులోన ఉన్నప్పుడు నీవు అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను భూమి మీద పడ్డవేలప్పుడు నీవు బాధలన్నీ మరిసిపోయినావట. నేను భూమి మీద పడ్డవేలప్పుడు నీవు బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాలు చేసి గావరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, నీవు ఎదల మీద ఎత్తుకొని దింపుతావు. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, నీవు ఎదల మీద ఎత్తుకొని దింపుతావు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నీవు మురిసిపోతావు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నీవు మురిసిపోతావు. బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న.
కుటుంబ భారమంత మోసుకొస్తావు, మా బాధ్యతకు మారు పేరు అయితవు. కుటుంబ భారమంత మోసుకొస్తావు, మా బాధ్యతకు మారు పేరు అయితవు. నీ కడుపులెన్ని బాధలున్న దాసుకుంటవు, నీవు కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. నీ కడుపులున్న బాధలన్నీ దాసుకుంటవు, నీవు కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట బస్తులున్న చూడలేవయో, మేము ఒక్క పూట బస్తులున్న చూడలేవయా. నీవు ఎన్ని బస్తులున్నవో మాకు చెప్పలేదయో. నాన్న నాన్న నాన్న, నీ మనసు ఎంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే. మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే. నీ గుండెలెన్ని బాధలున్న దాసుకుంటావో, నీ గుండెలెన్ని బాధలున్న దాసుకుంటావు, మా క్షేమమే నీవు కోరుకుంటావు. నీ గుండె నిండా బాధలున్న దాసుకుంటావు, మా క్షేమమే నీవు కోరుకుంటావు. నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయో, నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయా. మా త్యాగశీలి అమ్మ నాన్న మీకు వందనాలయా. నాన్న నాన్న నాన్న, నీ మనసు ఎంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మరి అమ్మ నాన్నలను ఎంతో హృదయపూర్వకంగా వారికి పొద్దున లేచి నమస్కరించినటువంటి పుత్రులకు కానీ కుమారులకు కానీ సర్వ సంపదలు కలిగి ఆయుర ఆరోగ్యాలతో తులదూగుతూ ఉంటారని మన పెద్దలు చెప్పినటువంటి ఒక వాక్యాలను మదిలో ఉంచుకునమని కోరుకుంటున్నాము. ప్రతి పిల్లలకు ఇది వర్తిస్తుంది, ప్రతి మానవునికి. జై హింద్.